హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నిన్న వీడియోలో ఒక్కరు కూడా నన్ను నువ్వెలా ఉన్నావు విజయ్ అని అడగట్లేదు అంటే చాలామంది కామెంట్ చేసిరండి. చాలా thank you. నేను చాలా బాగున్నా. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తే ఇంకా చాలా బాగుంటా. ceiling work అయితే స్టార్ట్ అయిందండి. ఈరోజు వీడియోలో సీలింగ్కి సంబంధించి ప్లంబింగ్కి సంబంధించిన వీడియో ఉంటుంది.
ఇది బీమ్ ఉందా? ఇది బీమ్, ఈ బీమ్ పై ఫైవ్ ఇంచెస్ ఉంది సీలింగ్.
కిందికే.
కిందికి.
ఆహా,
ఇది లోపలికి.
ఆ బీమ్ లోపలికి వెళ్ళిపోతుంది.
బీమ్.
ఈ కింద హైట్కి దానికి ఓకేనా?
ఓకే ఓకే, నైన్ ఫీట్ ఉందా?
ఉందా? అదే అవుట్లుక్ అనేది మళ్ళీ అందరికీ నైనే వస్తుందా?
ఏం నో ప్రాబ్లం.
అంతే నైన్. నేనైతే ఆయన నుండి ఏం అడిగినా అంటే సీలింగ్ వేసిన తర్వాత హైట్ అనేది ఎంత ఉంటుందండి, మరి కింద మనం టైల్స్ వేస్తాం కదా, ఆ టైల్స్కి సీలింగ్కి మధ్యలో ఎంత హైట్ ఉంటుందని అడిగితే తను మొత్తం చూపించి ఎక్స్ప్లెయిన్ చేసిండు. మీరు చూసిరు కదా, నైన్ ఫీట్ వస్తుందండి. నైన్ ఫీట్ సరిపోద్ది కదా. నేను వచ్చేసరికి ఆల్రెడీ చాలా వరకు కటింగ్ చేసిర్రు. నేను మార్నింగ్ పిల్లల్ని స్కూల్లో నైన్కి డ్రాప్ చేసి ఇంటికి వస్తా కదా, నేను వచ్చేసరికి ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టిరు. ఫస్ట్ చిన్న బెడ్రూమ్ నుండి స్టార్ట్ చేస్తారండి. చిన్న బెడ్రూమ్ అయిపోయిన తర్వాత హాల్, హాల్ తర్వాత మాస్టర్ బెడ్రూమ్ అన్నట్టు. సో చిన్న బెడ్రూమ్లో అయితే చాలా తొందర అయిపోయింది. అంటే వాళ్ళు మార్నింగ్ వచ్చిర్రు కాబట్టి నేను వచ్చినాక జస్ట్ వన్ అవర్ లోపలనే చిన్న బెడ్రూమ్లో అయిపోయింది. అది అయిపోయిన తర్వాత వాళ్ళే పిల్లలు అలా కట్టెలు కట్టుకొని పైన ఫిట్ చేస్తారు అన్నట్టు. ఈరోజు ప్లంబింగ్ పని కూడా జరుగుతుంది అన్న కదండి. ప్లంబింగ్ ఎగ్జిట్ మొత్తం పైపులు ఫిట్ చేస్తారు ఈ రోజుతో. అంటే ఇప్పుడు వీడియో అప్లోడ్ చేసేటితో ప్లంబింగ్ పని మొత్తం అయిపోతుంది. ఓన్లీ ఫైనల్గా ట్యాప్స్ ఫిట్ చేయడం తప్ప మిగిలిన ఓవరాల్గా ఈ రోజుతోనైతే ప్లంబింగ్ పని అయితే మొత్తం అయిపోతుంది అన్నట్టు. నిన్న సంపు వీడియో పెట్టాను కదండి, ఇదే అన్నట్టు. ఫస్ట్ సంపు ఇది. దీన్ని యాక్చువల్ ఇంకుడు గింతలాగా చేద్దామనేసి ప్లాన్ నాకుండే. బట్ ప్లంబర్ ఉండి అన్నుండి ఏమంటాడంటే అలా చేస్తే ఎలా చెప్పండి, ఆల్రెడీ వాటర్ మొత్తం మేము ఎగ్జిట్ బయటికి పంపిస్తాము, మళ్ళీ వచ్చేసి కంప్లీట్ బోర్ పక్కనే ఉంది కదా, అలా ఉంటే మళ్ళీ డర్టీ వాటర్ అంతా బోర్ పీల్చుకుంటుంది కదా, మళ్ళీ కొన్ని రోజులకు స్మెల్ వస్తుంది, ఆ వాటర్ స్మెల్ వస్తే నాకైతే కొన్ని డౌట్స్ రేస్ చేసిండు. ప్రజెంట్ నాకు ఏం చేయాలో అర్థమవుతలే, మరి బూడిపి అక్క అనేసి అన్నాడు. నా daily routine అనేది కంప్లీట్ చేంజ్ అయిపోయిందండి. అందరు మార్నింగ్ బట్టలు పిండి ఆరేస్తే నేను ఈవినింగ్ మిషన్లో వేసి ఈవినింగ్ ఆరేస్తాను అన్నట్టు. నైట్ అంతా ఆరుతాను అవి. మరి పొద్దున్నే లేవంగానే పిల్లలతో పాటు అక్కడికి వస్తాను కదా, కొత్త ఇంటి దగ్గరికి వెళ్తాను కాబట్టి అలా అయిపోతుంది. ఈ సీలింగ్ వర్క్లో టూ టైప్స్ ఉంటాయంట అండి. ఎయిటీ థౌజండ్లో ఏంటంటే ఎక్కువ design వచ్చేటివి ఉంటాయంట, ఫార్టీ థౌజండ్లో ఏంటంటే బేసిక్ డిజైన్స్ ఉంటాయంట. మేమైతే ఫార్టీ థౌజండ్ సెలెక్ట్ చేసుకున్నాం. నాకు ఎక్కువగా హెవీ హెవీ సీలింగ్ డిజైన్స్ అంత నచ్చవండి, అందుకని చెప్పి నేను బేసిక్ మోడలే సెలెక్ట్ చేసుకున్నాం. మేము నాలుగు అన్నట్టు కిచెన్ కూడా సీలింగ్ వేపిస్తాము. యాక్చువల్ ఏంటంటే ఇదంతా ప్యాకేజ్ అన్నట్టు, టూ బెడ్రూమ్స్కి హాల్కి కిచెన్ కలిపి ప్యాకేజీ.
ఎందుకు ఇక? అవసరం లేదు.
ఆ, ఇప్పుడు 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 నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఈ పైప్కి అటాచ్ చేస్తే కదా
పైపు
ఇది
ఏంది అట్లా కాదన్నా, ఇప్పుడు ఈ పైపు ఉంది కదా, ఈ పైపు రెండు ఇటు కూడా వస్తాయి ఇక్కడ బ్యాక్ సైడ్ నుంచి.
ఓకే ఓకే
చిన్న పైప్ వచ్చేసి ఇట్లా లాస్ట్కి ఎత్తా, పెద్ద పైపు పైన ఉంటుంది.
ఓకే
పెద్ద పైపుకి ఇక్కడ చాంబర్ వేస్తా, చిన్న పైపుకి ఇక్కడ చాంబర్ వేస్తా.
ఓకే ఓకే
నీకు ఎటు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మరి
చాంబర్ ఇటు చాంబర్కి అటాచ్ చేసుకుంటే సరిపోతుంది అంటారు.
సరిపోతుంది కదా. నువ్వు ఎట్లా ఫీట్ హైట్ లేపుతా అంటావు కదా, పైపు అనవడం వల్ల ఎట్లా ఖర్చు చేసుకున్నాడే, ఎట్టి
ఓకే
అర్థమైంది.
పర్సెంట్ ఖర్చు చేసుకున్నాడే. ఇది వేసుకుంటే ఎయిర్ కూడా అవసరం లేదు ఇక మీకు. ఈ ధ్యానం కూడా పోతుంది అంత, ఎయిర్ కానీ ఏది కానీ
ఓకే
సేమ్ పొజిషన్లో ఉంటాయి.
సరే, అయితే ఇప్పుడు ఏంటంటే మనం
లంచ్కి వచ్చిన తర్వాత మా పక్కన ఒక హల్దీ ఉండే. హడావుడిగా రెడీ అయ్యి హల్దీకి వెళ్ళినా అక్కడికి వెళ్ళినో లేదో మా ఆయన నుండి సీలింగ్ design సెలెక్ట్ చేయాలంటే అర్జెంట్ అంటే ఒక ఫైవ్ మినిట్స్ కూడా లేనండి, మళ్ళీ ఎమ్మటే వచ్చేసిన. తీరా ఇక్కడికి వచ్చినాక ఆ సీలింగ్ అతను అన్న మాట ఏంటంటే, ఇప్పుడు కాదు మేడం, ఈవినింగ్ పోయేటప్పుడు design చెప్తే దాన్ని బట్టి మేము ప్లాన్ చేస్తాం అనేసి అన్నాడు. ఫుల్ కోపం వచ్చిందండి మా ఆయన మీద. బేసిక్గానే నాకు ఫుల్ మొహమాటము, అసలు బయటికి వెళ్ళా ఎక్కడికి వెళ్ళా వెళ్ళక వెళ్ళక బయటికి వెళ్ళిందో లేదో మా ఆయన రమ్మన్నాడు. తిరిగి మళ్ళీ వెళ్ళలేను కదా. నేను ఇక్కడ సింక్ గురించి అడుగుతాను నాగరాజుని. సింక్ హోల్ అనేది హైట్ మీద ఉన్నది, మరి స్ట్రక్ అయితే ఎట్లా, మరి ఎట్లా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది అంటే తను నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
అన్నారు అని దీని మందం మాత్రం ఖచ్చితంగా వదిలిపెట్టేసుకోవాలి.
ఓకే.
ఓపెన్ చేసుకొని ఇక్కడ పైప్ పెట్టుకున్నాం అనుకో ఈజీగా వెళ్ళిపోతుంది. అటైనా ఫ్రెష్ అయితే ఇటైనా ఫ్రెష్ అవుతుంది. ఇక నాకు మీకు ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది, చాలా మందికి సింక్ కన్నా జామ్ అవుతుంది ఎక్కువ.
అవును, నువ్వు మాట్లాడకు నాతో.
సరే ఫోన్.
ఇప్పుడు అది మాకు ఎప్పటికి ఇట్లా కనిపిస్తుందా ఓపెన్?
మీరు పెట్టి చెప్పాలి ఆయనకు, టైల్స్ వేస్తారు కదా మార్బుల్, ఇప్పుడు ఇంత హైట్ తోటి ఇదంతా గచ్చు అనుకో, ఇంతమంది ఇంతమంది పెట్టి ఓపెన్ చేసి పెట్టని చెప్తే
అట్లేం గలీజ్ కనిపిస్తుందా? ఆ చిన్న చాంబర్ అనేది టైల్స్ వేయించినప్పుడు బయటకే ఉంచండి అని చెప్పిండు. ఇంటి ముందర కూడా ఒక ట్యాప్ పెట్టిస్తానండి, ఎవరన్నా రాగానే కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చేటట్టు. అయితే ఫస్ట్ సందులో పెట్టిద్దాం అనుకున్నా, ఈస్ట్ వెస్ట్ సందు, బట్ చాలా చిన్నగా ఉంది, వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళలేరు కదా, డైలీ వాడేటోళ్ళకి అలవాటు అవుతుంది. సో అక్కడ కాకుండా డైరెక్ట్ ఇంటి ముందటనే పెట్టిస్తాను. ఇదైతే కంప్లీట్ సీలింగ్ అయిపోయిందండి. ceiling work అయితే ఒక డేలో మొత్తం పెట్టేసి రవి, but next day work just start అవ్వాలంటే మేము కరెంటు వైర్లు తీపియాలి కదా, సో మాకు కొంచెం డబ్బులు అడ్జస్ట్ అవ్వలేదు. ఒక వన్ డే మాత్రం late అయిపోతుంది. ఈలోపు వచ్చిన తర్వాత ఒక రోజులో కరెంటు వైర్లు అనేది తీసేస్తే నెక్స్ట్ టూ త్రీ డేస్ పడుతుంది ceiling work. అప్పుడైతే సీలింగ్ కంప్లీట్ అయిపోతే మళ్ళీ పుట్టిలోకి వెళ్ళిపోవాలన్నట్టు. నిజమే అండి, లాస్ట్ పని స్లో అయిద్దంటే ఏమో అనుకున్నా, బట్ ఆటోమేటిక్గా మాది ఒక వన్ వీక్ పని డిలే అయిపోయింది. ఒక రోజు మిస్ అయ్యి ఒక రోజు అట్లా అట్లా మొత్తం ఒక వన్ వీక్ పని ఆటోమేటిక్గా డిలే అయిపోయింది. నేను ఈవినింగ్ పోయేప్పటికి ఆ పైపులు ఆల్రెడీ ఫిట్ చేయడం జరుగుతూనే ఉందండి. అంటే ఈ వర్క్ జరగబట్టి అంటే ఆ రోజు నెక్స్ట్ డే ఈ రోజు త్రీ డేస్ నుండి ఈ Plumbing work అయితే జరుగుతుంది.
నాగరాజు నాగరాజుతో పాటు ఒక వర్కర్ వస్తాడు. చాలా చిన్నగా చేసుకుంటాడండి, హడావుడి లేకుండా. బేసిక్గా టూ డేస్లో అయిపోయే పని త్రీ డేస్ అట్లా నిమ్మలంగా చేసుకుంటాడు. నెక్స్ట్ డే కొన్ని ఏదో పైపులు కావాలి అంటే షాప్కి పోయి పొద్దున్న అవి తీసుకొని డైరెక్ట్ వెళ్ళిపోయినా. ఈరోజు ఏంటంటే చిల్డ్రన్స్ డే రోజు వీడియో అన్నట్టు ఇది, అది అంత ముందు రోజు ఇది. సో వచ్చేసరికి ఇక్కడ మొత్తం సెప్టిక్ ట్యాంక్ కూడా మొత్తం కనెక్షన్ పెడతాడు అన్నట్టు.
అటు కొడితే అటు వెళ్ళిపోతాయి. అటు కొడితే
గన్ని నీళ్ళు ఎట్లయినా
రెంపి పెట్టిల్లు రెంపి పెట్టిల్లు.
వైరానికి
ఆహా. ఒకటేసారి నేను షాక్ అయినా, అరే అన్ని నీళ్ళు వస్తానే ఏందని. బట్ వాటర్ నింపి పెడతారు అన్న విషయం నేను మర్చిపోయినా. మళ్ళీ నింపినప్పుడు కూడా చూసిన, బట్ మర్చిపోయినా. ఇటు ఎగ్జిట్ కాలువలకు కూడా అయ్యేటట్టు ఎగ్జిట్ పైపులు కూడా పెడతారు. కంప్లీట్ ఇదైతే నెక్స్ట్ డే రోజు అండి. మొత్తం ఓవరాల్గా సీలింగ్ చూపిద్దామని ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసిన. ఇది హాల్లో నుండి అండి. హాల్లో నిల్చొని చూస్తే డైరెక్ట్ హాల్లో నుండి కిచెన్ వరకు ఒకటే సీలింగ్ కనెక్షన్ లాగా పెట్టిరు. బట్ తర్వాత design అనేది డివైడ్ చేస్తారేమో. ఇదైతే ఇక చిన్న బాత్రూంలో అండి, అంటే చిన్న బెడ్రూమ్ బాత్రూమ్ అన్నట్టు నార్మల్ ఇండియన్ టాయిలెట్సే పెట్టిస్తాను. ఇది కొంచెం నాకు బాధ అయిందండి నిన్న చూడంగానే. అంటే నిన్న వాళ్ళు ఫిట్ చేసిర్రు అన్నట్టు, అంటే సారీ అది పెట్టిరు, బేషన్ పెట్టిరు. బట్ ఆ హైట్ అది అనేది నాకు కొంచెం నచ్చలేదు, లాస్ట్లో చూపిస్తా. ఇక children's day celebration full day జరిగిందండి. పిల్లలు ఫుల్ డే స్కూల్కి వెళ్ళిన తర్వాత డైరెక్ట్ కొత్తింటి కాడికే తీసుకొని వచ్చిన. మా ఆయనకు చూపిస్తానంటాడు, చూద్దురా నువ్వు అసలు ఒకసారి షాక్ అయితే ఎట్లుందో అని చెప్పి. బేసిక్గా నేను షాక్ అయినా అందుకని. ఏమైందంటే ఇది అన్నట్టు కొంచెం హైట్ అనిపించింది, కొంచెం ఏందండి చాలా హైట్ అనిపిస్తుంది. ఎంత హైట్ ఉన్నది దీన్ని ఎట్లా యూజ్ చేస్తుంది, మళ్ళీ చాలా చిన్నగా ఉంది బాత్రూమ్ అని అయితే నాకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అయితే ఇట్లా ఎల్ షేప్ ఎందుకు పెట్టినామంటే అండి, డోర్ అనేది మూవింగ్ అనేది ఫ్రీగా ఉండదని చెప్పి ఎల్ షేప్ అయితే పెట్టించినాము. బట్ ఓకే, బట్ చాలా హైట్ అనిపించింది, చిన్నగా అనిపించింది కొంచెం అది. బట్ ఏం చేయలేం కదా ఇప్పుడు. కాకపోతే హైట్ తర్వాత సెట్ చేస్తా అన్నాడు, ఒకవేళ సెట్ కాకపోతే. అక్కడ బాత్రూమ్కి డోర్ పెట్టడానికి అయితే లెంత్ చెక్ చేస్తాను, అప్పుడు ఎవరు లేరు అన్నట్టు షాప్ అయినా కాల్ చేస్తే ఆటోలో పంపిస్తాడు అన్నట్టు పైపులతో పాటు. అందుకని నేనే కొలిసి టూ ఫి టూ పాయింట్ టూ ఉన్నదండి వెడల్పు, హైట్ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్నది. అది చెప్తే మాత్రం వాళ్ళు పంపించిర్రు అన్నట్టు.